Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఐదు రూపాయల కాయిన్, ఫైవ్ రూపీస్ కాయిన్. ఇది గోల్డెడ్ కలర్లో ఉంది, గోల్డ్ కలర్లో కోటెడ్ చేసి ఉంది. ఈ గోల్డ్ కలర్లో ఉన్న ఫైవ్ రూపీస్ కాయిన్ డెబ్బై ఐదు సంవత్సరాలు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన కారణంగా ముద్రించడం జరిగింది భారతదేశ ప్రభుత్వము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ కాయిన్ను పేపర్ మీద డ్రాయింగ్ ఎలా చేస్తాను అనే విషయాన్ని మీకు చూపిస్తాను. నేను చిన్నప్పుడు ఈ విధంగా డ్రాయింగ్ చేసేవాడిని. మీరు కూడా ఇలాగే డ్రాయింగ్ చేసేది ఉంటే, ఆ అలవాటు మీకుంటే మీరు కామెంట్ చేయండి. అలాగే ఈ కాయిన్ను ఫస్ట్ ఒక పేపర్ పైన తీసుకొని ఆ పేపరు ఈ కాయిన్ పైన పెట్టేసి ఆ కాయిన్ను కదలకుండా ఆ విధంగానే ఉంచి ఒక పెన్సిల్ను తీసుకొని మామూలుగా, అంటే గట్టిగా ఒత్తకుండా మామూలుగా చూడండి, పెన్సిల్ను ఈ విధంగా తీసుకొని ఈ పేపర్ కింద కాయిన్ను పెట్టి, ఫైవ్ రూపీస్ కాయిన్ను పెట్టి కాయిన్ కదలకుండా ఈ విధంగా కొంచెము ప్రెస్ చేయాలి. కొంచెం ప్రెస్ చేసిన తర్వాత ఈ విధంగా నిదానంగా పెన్సిల్తోని ఈ విధంగా గీతలు గీస్తూ ఉండాలి. ఈ విధంగా గీస్తూ ఉంటే ఆ కాయిన్ పైన ఏదైతే ముద్ర ఉందో ఆ ముద్ర అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఈ విధంగా నిదానంగా చేస్తూ ఉంటే చూడండి సెవెంటీ ఫైవ్ డెబ్బై ఐదు సంవత్సరాల నెంబరు కనిపిస్తూ ఉంది మనకు. అంటే డార్క్గా గీయొద్దు, నిదానంగా గీయాలి. ఒత్తి పట్టి గీయకుండా మామూలుగా గీస్తూ ఉంటే మనకు ఈ విధంగా ముద్ర అనేది వస్తూ ఉంటుంది. సెవెంటీ ఫైవ్ ఇయర్ నెంబర్ చూడండి, సెవెంటీ ఫైవ్ ఇయర్ నెంబర్ కనిపిస్తూ ఉంది. అలాగే ఈ కాయిన్ను మళ్ళీ రివర్స్లో పెడితే మనకు మూడు సింహాల బొమ్మ కూడా డ్రాయింగ్ చేయడం జరుగుతుంది. మేము చిన్నప్పుడు ఈ విధంగా కాయిన్స్ ఏ విధంగా ఉంటే ఆ కాయిన్స్ను ఈ పేపర్ కింద పెట్టేసి పెన్సిల్తోని ఈ విధంగా డ్రాయింగ్ చేసేవాళ్ళము. ఈ అలవాటు మీకు కూడా చిన్నప్పుడు ఉంటే మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఎప్పుడైనా ఈ విధంగా కాయిన్స్ డ్రాయింగ్ చేశారా లేదా మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. మన వీడియోను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా కూడా ముందుగా ఈ వీడియోను చూస్తున్నట్టయితే ముందుగా మీరు మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. మీరు చేసే లైకు, షేరు, కామెంటే నా ఛానల్కు, Sanathan ఛానల్కు ప్రోత్సాహాన్ని కలిగించిన వాళ్ళు అవుతారు. మీరు చేసే లైకు, షేరు, కామెంటు మరికొంతమందికి నా వీడియోను చేరడానికి ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంటారు. చూడండి, ఒక సైడు ఈ విధంగా డ్రాయింగ్ చేయడం పూర్తయింది. సెవెంటీ ఫైవ్ నెంబరు, డెబ్బై ఐదు సంవత్సరాల నెంబర్ అనేది కనిపిస్తూ ఉంది. డార్క్గా గీయొద్దు, చూడండి సెవెన్ ఫైవ్ నెంబరు. అలాగే ఇది పూర్తయిన తర్వాత మళ్ళీ రివర్స్లో పెడితే మనకు ఈ విధంగా డ్రాయింగ్ చేస్తే మూడు సింహాల బొమ్మ అనేది గీయడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక ఆర్ట్. ఈ ఆర్ట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది చూస్తే మనకు కాయిన్ను జిరాక్స్ తీస్తే ఏ విధంగా వస్తుందో సేమ్ అదే విధంగా వస్తుంది. జిరాక్స్ తీయనవసరం లేదు. చూడండి, seven five number, seventy five number కనిపిస్తూ ఉంది. అలాగే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఒకవేళ మీరు కూడా ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఈ కాయిన్ను తీసుకొని, ఏ కాయిన్ అయినా పర్లేదు, ఫైవ్ రూపీస్ కానీ టెన్ రూపీస్ కానీ ఏ కాయిన్ అయినా కూడా తీసుకొని పేపరు పైన పెట్టేసి పేపర్ కింద కాయిన్ పెట్టేసి కాయిన్ కదలకుండా పెన్సిల్తోని చిన్న చిన్నగా గీయడం ద్వారా ఆ కాయిన్ పైన ఆ నాణాల పైన ఏ విధంగా అయితే ముద్రలు ఉంటాయో ఆ ముద్రలు కనిపిస్తూ ఉంటాయి. ఒకటో నెంబరు కాయిన్ కావచ్చు, రెండు, మూడు, ఈ విధంగా ఏదైనా కూడా coins, one rupee coin, two rupees coin, five rupees coin, ten rupees coin, ఏదైనా కూడా కాయిన్ మనము ఈ విధంగా డ్రాయింగ్ చేయవచ్చును. ఇప్పుడు కాయిన్ను ఇంకొక వైపు పెట్టాను, మూడు సింహాలు ఉన్నటువంటి వైపు బొమ్మ వైపు పెట్టాను. చూడండి, ఇది కొంచెం నిదానంగా కదలకుండా కింద పేపర్ కింద ఉన్న కాయిన్ కదలొద్దు, కదలకుండా నిదానంగా డ్రాయింగ్ చేస్తూ ఉండాలి. డ్రాయింగ్ చేస్తూ ఉంటే మనకు నిదానంగా ఈ డ్రాయింగ్ అనేది పూర్తవుతుంది. ఈ డ్రాయింగ్ పూర్తయిన తర్వాత మనకు చూడ్డానికి కాయిన్ను జిరాక్స్ తీస్తే ఏ విధంగా వస్తుందో సేమ్ అలాగే వస్తూ ఉంటుంది, ఎలాంటి మార్పు ఉండదు. ఇది ఒక ఆర్ట్, ఇది ఒక కళ. ఈ కళను మీరు కూడా నేర్చుకోండి. చూడండి, మూడు సింహాలు వచ్చేసాయి. మూడు సింహాలు చూడండి ఏ విధంగా వచ్చేసాయో. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్కు అలాగే మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మీరు కూడా ఈ ఆర్ట్ను ప్రాక్టీస్ చేయండి. ఈ డ్రాయింగ్ను ప్రాక్టీస్ చేస్తే మీకు కూడా చాలా ఈజీగా కాయిన్స్ డ్రాయింగ్ కూడా వస్తూ ఉంటుంది. ఈ కాయిన్స్ డ్రాయింగ్ చేయడం ద్వారా కాయిన్స్ సపరేట్గా జిరాక్స్ తీయకుండా కాయిన్స్తోనే మనము ఈ విధంగా కాయిన్స్ డ్రాయింగ్ చేసి జిరాక్స్ తీసినలాగా తయారు చేయవచ్చును. ఈ వీడియో మీకు నచ్చితే నలుగురికి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను నాకు కామెంట్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకొని నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలను మీరు అప్డేట్ నోటిఫికేషన్ లాగా పొందండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురికి కామెంట్ చేయండి.